హలో అండి, welcome to Saritha world. Rayalaseema special ragi mudda వినగానే చాలామందికి నోరూరుతుంది కదా. చేయడం చాలా కష్టమేమో అనుకున్న వాళ్ళు కూడా చాలా ఈజీగా ఇంట్లోనే ఇలా ట్రై చేయండి. అది కూడా అస్సలు రైస్ వాడకుండా షుగర్ పేషెంట్స్, పిల్లలు, పెద్దలు, A to Z ఎవరైనా సరే హ్యాపీగా చేసుకుని తినొచ్చు. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ స్టవ్ పైన గిన్నె పెట్టుకుని 2 కప్పుల నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు ఏదైనా గ్లాస్తో కానీ కప్పుతో కానీ కొలిచి తీసుకోండి, మీకు కరెక్ట్గా వస్తుంది. నీళ్ళు వేసిన తర్వాత దీంట్లో టేస్ట్కి సరిపడినంత ఉప్పు, 1 టేబుల్ స్పూన్ నెయ్యి కానీ నూనె కానీ వేసుకోండి. ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల మనకి టేస్టీగా ఉంటుంది. అలాగే తినేటప్పుడు ముద్ద పంటికి అంటుకున్నట్టు నోటికి అంటుకున్నట్టుగా లేకుండా చాలా కరెక్ట్గా వస్తుంది. నీళ్ళని మరిగేలోపు ఒక కప్పు నిండుగా రాగిపిండి తీసుకోవాలి. రాగిపిండి మనకి ఏ షాప్స్లో, సూపర్ మార్కెట్స్లో అయినా దొరుకుతుంది. మనం రాగులు తెచ్చుకునైనా పిండి పట్టించుకోవచ్చు. కప్పుకి మనం తలగొట్టినట్టుగా వాటర్ వేసాం కదా, పిండిని పై వరకు నిండుగా తీసుకున్న తర్వాత దీంట్లో నుంచి 2 టేబుల్ స్పూన్ల పిండిని ఒక గిన్నెలో వేసుకుని అర టీ గ్లాస్ వాటర్ వేసుకుని ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. కలుపుకున్న పిండిని ముందుగా మనం స్టవ్ పైన పెట్టుకున్న వాటర్ మరిగేటప్పుడు ఈ నీళ్ళల్లో మనం కలుపుకున్న ఈ పిండి నీళ్ళను వేసుకోవాలి. ఈ నీళ్ళు వేసిన తర్వాత గరిటెతో ఇలా కలుపుతూ ఉండాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ ఉండంగానే మనకి 2 నిమిషాల్లో జావ రెడీ అయిపోతుంది. ఇలా జావ కొంచెం చిక్కగా అయిన తర్వాత దీంట్లోకి ఫస్ట్ మనం కొలిచి పెట్టుకున్న రాగి పిండిని ఒక కప్పు పిండిని వేసుకోవాలి. మీరు ఎంత కొలత తీసుకున్నా కూడా ఒక కప్పు పిండికి 2 కప్పుల నీళ్ళు, అది కూడా పిండి పై వరకు ఉండేలాగా చూసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత పిండిని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఇలా కలుపుతూ ఉండాలి. ఫస్ట్ మనం జావ కాచుకుని ఇలా పిండి వేసుకోవడం వలన మనకి ఇలా ఉండలుగా అనిపించిన వెంటనే ఇదంతా చక్కగా కలిసిపోతుంది. ఒకవేళ మీరు డైరెక్ట్గా వాటర్లో వేసుకుంటే మనకి ముద్దలు ముద్దలుగా ఉంటుంది. అందుకోసమని ఇలా వేసి అంతా కలిపిన తర్వాత మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 4 నిమిషాలు దీన్ని మగ్గనివ్వాలి. 4 నిమిషాలు మగ్గిన తర్వాత మనకి ఇదంతా చూడండి సాఫ్ట్గా ఇలా గిన్నె నుంచి సపరేట్ అవుతుంది. ఇలా వచ్చినప్పుడు గరిటెతో మనం ఇలా పిండి తీసుకుని ఇలా వేసినప్పుడు ముద్దలా పడుతుంది. ఇలా వస్తే కరెక్ట్గా రెడీ అయినట్టు. ఇలా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని మనం చేత్తో పట్టుకోగలిగినంత వేడిగా అయిన తర్వాత చేతుల్ని తడి చేసుకుని కావలసినంత పిండిని ఇలా చేత్తో తీసుకుని దీన్ని ఇలా చూపించే విధంగా ముద్దలాగా చేసుకోవాలి. మనకి ఇలా కొంచెం వేడిగా ఉన్నప్పుడు లూజ్గా అనిపిస్తుంది, కానీ కొంచెం చల్లగా అయితే గట్టిగా అయిపోతుంది. అందుకోసమని మీరు ఇలా ఉన్నప్పుడే చేసుకోండి. అలాగే చేతులు తడి చేసుకోవడం వల్ల మనకి చేతులకి పిండి అంటుకోదు. అలాగే ముద్ద చేసినప్పుడు ఇలా సాఫ్ట్గా వస్తుంది. లేదంటే మనకి చేతులకు అంటుకుని ముద్ద అనేది ఫినిషింగ్ అంత బాగా కనిపించదు.
చూడండి, ఫస్ట్ దానికి సెకండ్ దానికే ఎంత గట్టిగా అయిపోయింది. ఇలాగే మీరు కొంచెం వేడిగా ఉన్నప్పుడే తొందర తొందరగా చేసేసుకోండి. ఇలా చేతులు తడి చేసుకుని చేసుకోవడం వలన మనకి చేతులు కాలినట్టుగా వేడిగా కూడా ఉండదు కాబట్టి ఈజీగా చేసుకోవచ్చు. అన్నిటినీ చేసుకున్న తర్వాత నేను తీసుకున్న పావు కేజీ పిండికి నాకు 3 ముద్దలు వచ్చాయి. ఈ కొలత ప్రకారం మీకు ఎంత కావాలో అన్ని చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత ప్లేట్లో పెట్టి ఏదైనా నాన్ వెజ్ కర్రీస్తో కానీ, చట్నీస్తో కానీ, సాంబార్ రసంతో కానీ సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది ఫిష్ కర్రీ ఈజీ ప్రాసెస్లో ఎలా చేయాలో నేను ఆల్రెడీ వీడియో చేశాను. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీకు నచ్చితే చూసి ట్రై చేయండి. ఈజీగా ఉండే రాగి ముద్ద రెడీ. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.